రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్, చెప్పండి, అవతరణ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టింది?
ప్రభుత్వంలో తెలంగాణ ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండో పన్నెండో సంవత్సరంలో పాల్గొంటున్న సందర్భంగా తెలంగాణలో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే ముందుగా ఈ రోజు షెడ్యూల్ ప్రకారం సీఎం ముందుగా అసెంబ్లీ ముందు ఉన్న గన్ పార్క్ ముందు ఉన్న అమరవీరులకు నివాళులు అర్పించిన తర్వాత సుమారు తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల ప్రాంతంలో పరేడ్ గ్రౌండ్ కి చేరుకున్నారు. చేరుకున్న అనంతరం పతాకావిష్కరణ జరుగుతుంది. దాని తర్వాత ఈ ఇక్కడ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విన్యాసాలను తిలకించనున్నారు. అయితే ఈ తెలంగాణ ఆవిర్భావం సందర్భంగా నిరుద్యోగులకు ఉపాధి కల్పించే లక్ష్యంతోనే ఈ రాజీవ్ యువ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనుకుని నిర్ణయం తీసుకుంది. కాకపోతే ఈ మధ్య మంత్రులు జిల్లాలో పర్యటించిన నేపథ్యంలోనే అధిక సంఖ్యలో అనర్హులకు ఎక్కువగా దరఖాస్తు చేసుకున్నారని చెప్పేసి మంత్రుల దృష్టికి రాగా నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ మంత్రులు సీఎంకి వివరించడం జరిగింది. అయితే ఇప్పటికే ఒకటి రెండు కేటగిరీలో రాజీవ్ వికాసం చెక్కులు దరఖాస్తులను పత్రాలను అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
సాగర్
అప్పటికి కూడా ఈ ఒక్కరికి కూడా అనర్హులకు కూడా ఈ స్కీమ్ చెందకూడదు, అనర్హులకి లబ్ధి చేకూరదు అనే నేపథ్యంలోనే ఐదవ తారీఖు నిర్వహించిన అసెంబ్లీ కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్న తర్వాత రాజీవ్ యువ అవకాశం అమలు చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకుంది. అయితే ఈ రోజు పరేడ్ గ్రౌండ్ లో నిర్వహించనున్న ఈ అవతరణ దినోత్సవానికి జపాన్ కి చెందిన మేయర్ మేయర్ కూడా దీనికి హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం ఇక్కడ ఇన్ని రోజులు తెలంగాణ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధిని రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది, ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకు వివరించనున్నారు. అదేవిధంగా పోలీసులకు గౌరవానంద గౌరవానంద ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత పోలీసులకు వివిధ పథకాలు అంది పథకాలు కూడా అందించనున్నారు.
ఓకే సాగర్, వేడుకల్లో ముఖ్యమంత్రితో పాటు ఎవరు పాల్గొనబోతున్నారు?
అయితే ఈ అవతరణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా సీఎం ఇప్పటికే పలు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మంత్రులు మంత్రులు మంత్రులను ప్రతి మంత్రులను ఇన్ఛార్జ్గా నియమిస్తూ ఇతర జిల్లాల్లో పాల్గొనాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. అయితే సీఎం కూడా మీటింగ్ లో ఒకటే చెప్పారు, ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీ జిల్లాల్లో వివరించాలని చెప్పేసి, అదే మీ మంత్రులు మొత్తం ఇన్ఛార్జ్గా ఉన్న మంత్రులు అక్కడ ఉన్న జిల్లాల్లోనే పాల్గొనాలని చెప్పి చెప్పారు త్రిమూర్తులు.
అలాగే సాగర్, వేడుకల నేపథ్యంలో హైదరాబాద్ నగరంలో సికింద్రాబాద్ పెరేడ్ మైదానం పరిసరాల్లో కానీ లేకపోతే ట్యాంక్ బండ్ పరిసరాల్లో కానీ ట్రాఫిక్ ఆంక్షలు ఏమన్నా ఉన్నాయా? అటు రాజ్భవన్లో కానీ ఇవన్నీ ప్రోగ్రామ్ షెడ్యూల్లో ఉన్నాయి కదా, ఆ పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు ఏమన్నా ఉన్నాయా? ఏమన్నా సర్కులర్ రిలీజ్ అయిందా?
అయితే అవతరణ దినోత్సవం సందర్భంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, వాహనదారులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీసులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. అలాగే ఎటువంటి ట్రాఫిక్ లేకుండా పోలీసులు మూడంచెల భద్రత పెరేడ్ గ్రౌండ్ చుట్టూ కూడా భారీ ఏర్పాట్లను నిర్వహించారు. అదే సాయంత్రం నిర్వహించిన నెక్లెస్ రోడ్ లో కూడా పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. అయితే రాజ్భవన్ లో రాజ్భవన్ నుంచి తీసుకుని పెరేడ్ గ్రౌండ్ వచ్చే మార్గంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అటు ట్రాఫిక్ సిబ్బంది కానీ ఇటు పోలీసులు కానీ వారి పర్యవేక్షణలో చేస్తున్నారు త్రిమూర్తులు.
Thank you Sagar.